నెల్లూరు నగరంలో కొన్ని రోజుల నుంచి విజయమహల్ సెంటర్లోని రైల్వే గేట్ కొన్ని రోజుల నుంచి తీయడం లేదు. దీనివల్ల నగర ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ గేటుని వెంటనే తెరిచి నగర ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో రైల్వే అధికారులకు అర్జీ ఇవ్వడం జరిగింది.
చెప్పండి. మీ మీ దగ్గర నుంచి తీసుకున్న ఈ అర్జీని నేను ఆఫీస్ దృష్టికి తీసుకెళ్తాను.
బాలాజీ నగరు విజయమహల్ సెంటర్లో ఉన్న రైల్వే గేట్ని గత కొంత కొన్ని సంవత్సరాలుగా మూత వేయడం అనేది జరిగింది. అయితే ఆ ప్రాంతంలో రిక్షా మూటలు మోసే కార్మికులు ఆ రిక్షా తీసుకెళ్లాలంటే ఆ అండర్ బ్రిడ్జిలోంచి చాలా కష్టపడుతున్నారు. ఆరోగ్యం బాగలేక అంబులెన్స్లో వెళ్ళాలంటే అంబులెన్స్ కూడా అక్కడ పట్టక అక్కడి నుంచి ట్రాఫిక్లో జామ్ అయ్యి కొందరు వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే గతంలో కూడా ఆ బ్రిడ్జి కావాలని, అండర్ బ్రిడ్జి, ఈ రైలు గేటు ఉండాలని ఒక పెద్ద పోరాటం చేసి అండర్ బ్రిడ్జి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం ఫలితంగా వచ్చింది. అయితే ఈరోజు ఉన్న గేటును మూసేసి రాకపోకలకి చాలా ఇబ్బంది జరుగుతోంది. అక్కడ గేటు వేసినందువల్ల అక్కడ డ్రగ్స్ వ్యాపారం జరుగుతుంది, అలాగే వ్యభిచారాలు కూడా అక్కడే జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటికీ ఒక పెద్ద నిలయంలాగా తయారైంది. అక్కడ మహిళలు భార్యాభర్తలు వెళ్ళాలంటే కూడా అక్కడ వెళ్ళే వెళ్ళే వాళ్ళు కూడా వస్ పిలుస్తున్నారు, మీరు వస్తారని చెప్పి అడిగే పరిస్థితి అక్కడ జరుగుతుంది. పాదచారులకు నడిచి పోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని అక్కడ స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్నారు. అలాగే డాక్టర్స్ కాలేజీలకు హాస్పిటల్కి వెళ్ళే ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఇది వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని అక్కడ రైలు గేటును ఓపెన్ చేసి ప్రజలకి ఇబ్బందులు లేకుండా ఇబ్బందులు ఉన్న ఇబ్బందులు తొలగించడానికి ఈ ప్రభుత్వాలు, రైల్వే అథారిటీ వాళ్ళు వెంటనే చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా ఆ రైల్వే యజమాని సెంటర్లో ధర్నా చేయడం జరిగింది. అలాగే ఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నా చేసాము. ఈరోజు వెంటనే స్పందించకపోతే ఈ ఆందోళన తీవ్ర స్థాయికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.